హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఆషాఢ మాసం వచ్చింది కదండి, ఆడవాళ్ళందరం కూడా గోరింటాకు పెట్టుకుంటాం కదా. మరి ఆ గోరింటాకు ఎర్రగా పండాలని ప్రతి ఒక్కరం కూడా కోరుకుంటాము. అది ఆకును బట్టి ఉంటుందండి. ఒక్కో ఆకు ఏంటంటే మనం చింతపండు మజ్జిగ వేస్తే చాలండి, ఎర్రగా పండుతుంది. కొన్ని రకాల ఆకు ఏంటంటే ఇలా వెడల్పుగా పెద్దగా పల్చగా ఉన్న ఆకులు ఏంటంటే అంతగా పండవన్నమాట. ఆరెంజ్ కలర్లో పండుతాయి. ఇట్లా ఆరెంజ్ కలర్లో పండితే మనకేమో అంత ఇష్టం ఉండదు కదా. గోరింటాకు అంటే ఎర్రగా పండితేనే చాలా ఇష్టపడతాం కదా. కానీ అది ఆకును బట్టి ఉంటుంది. అసలే గోరింటాకు దొరకని రోజుల్లో ఏదో ఒక ఆకులే అని తీసుకుంటాం, కానీ ఇలా పండే ఆకు పండని ఆకు అని మనకేం తెలియదు కదండి. ఎక్కువ మందికి అసలు తెలియదు అనమాట అది. అందుకని చెప్పేసి ఇలా ఎటువంటి ఆకు పండని ఆకు దొరికినా కూడా మనం కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసి మనం గోరింటాకు రుబ్బుకునేటప్పుడు అలా వేసుకుంటే ఏంటంటే ఇలాంటి గోరింటాకును కూడా ఎర్రగా పండించుకోవచ్చు అన్నమాట. దీనికోసం అని ఇక్కడ నాకు ఇక్కడ పండిన ఆకే దొరికిందండి. ఇంకా ఏదో ఒకట్లే అని చెప్పేసి ముందు పిల్లలు ఎక్కువ అడుగుతున్నారు కదా అని చెప్పేసి పండిన ఆకైనా కూడా మనం వాడతాం కదా. ఇలా అన్ని రకాలుగా వేసుకుని చేసుకుంటే ఏంటంటే బాగా పండేలాగా చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఈ ఆకుని చూపిస్తున్నాను. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ఈ గోరింటాకుని చిన్న పుల్లలు లేకుండా మొత్తంగా కూడా ఇలా వేరి పెట్టుకోవాలన్నమాట. ఇలా చిన్న పుల్లలు ఉన్నా కూడా మిక్సీలో బాగా మెత్తగా మెదగదు. అందుకని చెప్పేసి ఇక పండని ఆకు దొరికినా కూడా మనం ఎర్రగా పండించుకోవచ్చండి ఈ విధంగా చేసి. దీనికోసం నేను ఇక్కడ మొద్దొక్కలు 2 తీసుకున్నాను. చూస్తున్నారు కదా, మొద్దొక్కలు అంటే అందరికీ తెలుసు కదా. ఈ మొద్దొక్కలు 2 తీసుకొని ఇలా కవర్లో వేసి నలగొడుతున్నాను అనమాట. చిన్న ముక్కలుగా నలగొడుతున్నాను. విడిగా నలగొడితే అవి చిందిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇలా కవర్లో వేసి నలగొట్టాను అనమాట. ఇలా చిన్న ముక్కలుగా నలగొట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో మనం ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ మొద్దొక్కలు, అలాగే 2 స్పూన్లు బెల్లం వేసానండి. ఒక నిమ్మకాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను అనమాట. దీనికోసం అని చెప్పేసి ఒకవేళ ఎవరి దగ్గరన్నా మొద్దొక్కలు లేనప్పుడు ఇట్లాంటి చిన్న ఒక్కపొడి ప్యాకెట్స్ ఉంటాయి కదండి, మనం తాంబూలంలో అలా ఇస్తాం కదా, అలాంటి చిన్న ఒక్కపొడి ప్యాకెట్స్ అయినా కూడా మనం అదైనా వాడుకోవచ్చు. మొద్దొక్కలు ఉంటే మొద్దొక్కలు నలగొట్టి వేసుకోండి, లేదా ఇలా చిన్న ఒక్కపొడి ప్యాకెట్స్ అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం బాగా కలిపి స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలండి. మనం స్టవ్ ఆన్ చేసుకొని బాగా మరిగించాలి. అందులో ఉన్న ఆ రసం అంతా కూడా మనకి ఈ వాటర్లోకి దిగాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఒకసారి పొంగు వచ్చిన తర్వాత మనం ఒక స్పూన్ కాఫీ పొడి వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఈ కాఫీ పొడి మనం ఏ కాఫీ పొడి అయినా వేసుకోవచ్చండి. ఏ బ్రాండ్ కాఫీ పొడి అయినా, మీరు ఇంట్లో ఏ బ్రాండ్ తాగితే ఆ బ్రాండ్ కాఫీ పొడి వేసుకోవచ్చు అనమాట. ఒక స్పూన్ కాఫీ పొడి కూడా వేసి బాగా మరిగించాలన్నమాట. ఇదంతా కూడా మనం అందుకే ఒక గ్లాస్ కొంచెం పెద్ద గిన్నె తీసుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించినప్పుడు ఏంటంటే అందులో ఉన్నవన్నీ కూడా వాటర్లోకి దిగుతుంది కదా, అది పెట్టి మనం గోరింటాకు రుబ్బుకుంటాం అనమాట. ఈ గోరింటాకు పల్చగా వెడల్పుగా పెద్దగా ఉన్న ఆకు సరిగా పండదండి. కొంచెం మందంగా ఉండి చిన్న చిన్న ఆకులుగా ఉన్నది బాగా పండుతుంది అనమాట. అది కూడా మరి అది మనకి తెలియదు కదా, గోరింటాకు దొరికిన దాన్ని బట్టి ఏ గోరింటాకు దొరికితే అదే వాడుకుంటాం కదా. అలాంటి గోరింటాకును కూడా ఈ విధంగా ఎర్రగా పండించుకోవచ్చు మనం. ఇప్పుడు బాగా మరిగిన తర్వాత దాన్ని చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇదిగోండి మిక్సీ జార్లో ఈ గోరింటాకు అంతా తీసుకొని అది చల్లారాలి, కొంచెం వేడిగా ఉన్నది పోసుకోకూడదు అనమాట. కొంచెం చల్లగా అయిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకుందామండి. ఇది డైరెక్ట్గా ఇంకా నిమ్మ చెక్కలు అవన్నీ ఏం అక్కర్లేదు. అందులో ఉన్న ఆ రసం అంతా కూడా ఈ వాటర్లోకి దిగింది కాబట్టి మనం మరిగించినప్పుడు అదంతా కూడా ఇంక ఇలా స్ట్రెయిన్ చేసుకొని పోసుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసుకోవద్దండి. ఇదేంటంటే మరీ లూజ్ అయితే మనం పెట్టుకునేటప్పుడు కారిపోతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం మీడియంగా కొంచెం గట్టిగానే ఉంటేనే బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను కలిపాను అంతేను. ఇందాక నా హ్యాండ్స్ చూశారు కదా, ముందు నేనేం గోరింటాకు ఏం పెట్టుకోలేదనమాట. గోరింటాకు స్టార్ట్ చేసినప్పుడు ఇది మిక్సీ ఏంటంటే కొంచెం తక్కువ పోసాం కాబట్టి మెరిగేటప్పుడు ఒకసారి ఆపి మళ్ళీ కలిపాను. అలా 2 సార్లు కలిపాను అంతే. దానికోసమే ఇంత చక్కగా పండిందనమాట. ఇంకా నేను ఇద్దరు పిల్లలకి పెట్టాను అనమాట. పెట్టేసరికి నా చెయ్యి ఏంటంటే కొంచెం బాగా ఎక్కువ పండింది. వాళ్ళకి పెట్టిన తర్వాత నేను పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, పిల్లలు ఇద్దరికి పెట్టిన తర్వాత నా చెయ్యి అనేది రైట్ హ్యాండ్ ఎక్కువగా పండింది చూసారా. ఇంకా నేను కూడా పెట్టుకున్నాను. ఇది కూడా ఏంటంటే ఎక్కువసేపు పెట్టుకునే పని ఉండదండి. ఇలాంటి ఏ ఆకైనా కూడా గోరింటాకు గంటలు గంటలు పెట్టుకోవాలంటే ఇదివరకు రోజుల్లో లాగా ఇప్పుడు ఎవరి వర్క్స్ వాళ్ళకు ఉంటున్నాయి కదండి. ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా హౌస్ వైఫ్స్ అయినా కూడా పిల్లలతో అందరికీ కుదరదు కదా, పనులు ఎక్కువ ఉంటాయి కదా. ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం వేస్ట్ చేస్తే ఏంటంటే ఒక 15 minutes maximum half an hour అండి, అంతకన్నా కూడా ఎక్కువ అవసరం ఉండదు. ఒక 20 మినిట్స్, నేనైతే 15 మినిట్స్కి తీసేసానండి. నాకు కుదరలేదు, వేరే వాళ్ళు వచ్చారనమాట, అందుకని వెంటనే కడిగేయాల్సి వచ్చింది. వెంటనే కడిగేసాను అనమాట. అయినా కూడా బాగా పండుతుందండి. ఇదేంటంటే చెప్పాను కదా, ఆకును బట్టి ఉంటుంది. అలా పండని ఆకు దొరికినప్పుడు కూడా మనం ఈ విధంగా ఎర్రగా పండించుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చాలా బాగా పండింది అనమాట. గోరింటాకు ఎర్రగా పండకపోతే అస్సలు బాగా అనిపించదు కదా, అందుకని చెప్పేసి ఎవరైనా కూడా ఆరెంజ్ కలర్లో ఉన్న గోరింటాకుని నాకు తెలిసి ఎవరు ఇష్టపడరు. అందరూ కూడా గోరింటాకు ఎర్రగా ఉంటేనే బాగుంటుంది అనుకుంటాం కదా. నేను ఇంకా స్పెషల్ డిజైన్ ఏమి వేయలేదండి, సింపుల్గా ఇలా పెట్టేశాను అనమాట. పిల్లలతో నాకు కుదరదు కూడా డిజైన్స్ వేసుకో. మనం ఈ గోరింటాకుతోటి డిజైన్స్ కూడా వేసుకోవచ్చండి, బాగా వస్తుంది. నేను ఇంకా అంత టైం ఎక్కువ టైం టేకింగ్ కదా అని చెప్పేసి నేను వేయలేదు, నార్మల్గానే వేసాను అనమాట. ఇదిగోండి, నేను ఇక్కడ మామూలుగా లైటింగ్లో చూపిస్తున్నాను కదా, ఇక్కడ సన్లైట్లో చూపిస్తున్నాను చూడండి. ఇది ఇంకా నెక్స్ట్ డేకి ఇంకా కలర్ చేంజ్ అవుతుందండి. ఇదిగోండి, ఇందాకేమో మామూలు ట్యూబ్ లైట్లో చూపించాను కదా, ఇది సన్లైట్లో చూపిస్తున్నాను అనమాట. ఇదంతా సన్లైటే ఈ విధంగా పండింది కదా. నెక్స్ట్ డేకి ఇంకా మనకి కలర్ అనేది మారుతుంది అనమాట. చిన్నప్పుడు మేము దీనిపైన కొంచెం కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకునే వాళ్ళం అనమాట. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది కదా. ఒకసారి మీరు కూడా అలా పండిన ఆకు పండే ఆకు అని మనకు తెలియదు కదా, అందుకోసమని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే ఒక్క లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.